హాయ్ అండి, welcome to Jyothi creations. శ్రీముఖలింగం స్నానాలు చూసారా, మేము షార్ట్ కట్లో అయితే వస్తున్నామండి. ఆ పొలం వచ్చి స్వీట్ కార్న్ పొలం. ఆ పొలంలో నుంచి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే రోడ్డు మీద అయితే కొంచెం కూడా ఖాళీ లేదు. ఆటో బుక్ చేసుకొని వచ్చినా, మనం కార్లో వచ్చినా, బండి మీద వచ్చినా కూడా దారి అయితే మాత్రం ఇవ్వరండి. ఫుల్ జనాలు, నడుచుకుంటూ వెళ్ళిన వాళ్ళే, అస్సలు కొంచెం కూడా ఖాళీ లేదు. అందుకనే మేమందరం కూడా పొలంలో నుంచి అలా కలిసి వెళ్ళిపోయాము. షార్ట్ కట్ రోడ్ అనమాట. చాలామంది వేరే వేరే ఊర్ల నుంచి కూడా వస్తారు కదా, దేవుణ్ణి ఇంకా తీసుకొని రాలేదని చెప్పి చూసారా పొలంలో ఇలా కూర్చొని ఉన్నారండి. చాలా అంటే చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయి ఈసారి. ఈసారే కాదులేండి, ప్రతిసారి ఇలానే ఉన్నాయి. ఫుల్ అయితే ఎండలు ఊరు సైడ్ మాత్రం. ఇంటి దేవుణ్ణి కొండెక్కించిన తర్వాత శ్రీముఖలింగం స్నానాలకు మేము వెళ్తున్నామని చెప్పాను కదండి నిన్నటి వీడియోలో. అదేనండి ఇది వంశధార నది. ఈ నదిలోకి దేవుణ్ణి తీసుకొని వస్తారు. దేవునికి స్నానం చేసిన తర్వాత వెంటనే మనం స్నానం చేసుకొని రావాలి. ఇంకోటి ఏంటంటే కోటి లింగాలకి ఒక లింగం తక్కువైందండి, లేదంటే ఇది కూడా కాశీ పుణ్యక్షేత్రం అయ్యేది శ్రీముఖలింగం. నేనేమో ఈ చెప్పులు తీసుకొని వచ్చి ఎక్కడ పెడతాంలే అని చెప్పి నేను కారులో చెప్పులు వదిలేశాను. ఫుల్ కాలు కాలిపోయినాయి, పైన ఎండ కింద ఇసుక, నాకు ఇంకా నా వల్ల అవ్వలేదు. పాపం మా ఆయనేమో ఇంకా చెప్పులు ఇచ్చారు తనవి, నేను వేసుకున్నాను. మా ఆయన కూడా నడవలేకపోతున్నారు, ఇంకెందుకని అందులోనే దిగిపోయారు. ఇంకా ఆయనేమో నదిలో దిగారు, నేనేమో ఆయన చెప్పులు వేసుకొని ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాను. ఫుల్ జనాలు. మేమంటే అడ్డదారిలో వచ్చాం కాబట్టి ఇంకా ముందుకుంది దేవుడికి ఒక పందిరేస్తారు, ఇది ముందుంది. మేమేమో వెనక నుంచి ఇంకా వస్తున్నాము ముందుకి. చూసారండి దేవుడు అక్కడ ఒక పందిరి దాకా తీసుకొచ్చి అక్కడ చుట్టూ చాలామంది పోలీసులు అండి. మీరు ఎప్పుడైనా వీలుంటే కనుక శివరాత్రి కంపల్సరిగా వెళ్ళండి, చూడాల్సిందే ఇది. అక్కడ ఒక పందిరి వేస్తారు, చాలామంది పోలీసులు వచ్చారు. ఇంతింత పోలీసులు కాదు, అదిగోండి అక్కడ పోలీసులు వచ్చి అందరినీ జనాల్ని కంట్రోల్ చేస్తున్నారు. దేవుడికి స్నానం అయిపోయింది, తీసుకొని ఇంక వెళ్ళిపోతున్నారు పైకి. ఇప్పుడు మనం అందరం కూడా ఆ నీటిలో స్నానం చేసుకుని ఇంకా ఎవరి వాళ్ళు ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. కానీ దేవుడు వచ్చేంత వరకు ఇంకా అలాగే చూస్తూనే ఉంటారు దేవుడు వెళ్ళే వరకు. ఆ పందిరి ఉంది కదండి, దేవుడికి స్నానం అయిన మరుక్షణమే ఆ పందిరి కర్రలు కానీ ఆ కొబ్బరితోనే వేస్తారు కదా, ఆ ఆకులు కూడా ఏమీ ఉండవు, అన్నీ పీకేసి వెళ్ళిపోతారు. దేవుడు అలా వెళ్తుంది, పోలీసులు తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఈలోపు మొత్తం పీకేసి ఇంటికి తీసుకొని వెళ్ళిపోతారు. మళ్ళీ ఒక్క ఆకు ఇమ్మన్నా కూడా ఇవ్వలేదండి. అంత నమ్మకం అనుకుంటా ప్రజలకి, తీసుకొని వెళ్ళిపోయారు. కానీ చూడాల్సిన ప్లేస్ అండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to my channel. మీలో ఎవరైనా సరే ముఖలింగం స్నానాలకు వెళ్తే మాత్రం ప్లీజ్ కామెంట్.